Hello people, Thursday evening vlog వచ్చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాను. తమ్ముడు పెళ్లి దగ్గరకు వస్తుంది. ఇంకా నాకైతే టూ త్రీ వీక్స్ నుంచి తిరగడమే సరిపోయింది, అసలు రెస్ట్ లేదు. ఇంకా నాకు తెలిసి పెళ్లి వరకు ఇంతే, తమ్ముడు పెళ్లి కదా, ఇంకా ఈ మాత్రం బిజీ ఉంటారు అక్కలు అన్నప్పుడు తప్పదు. ఇంకా వెళ్ళేసరికి నైట్ అయింది, మా పిన్ని వెయిట్ చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ లాస్ట్ వ్లాగ్లో చెప్పా కదా బేగం బజార్లో ఇలా బ్యాంగిల్స్ తీసుకున్నామని, ఆ బ్యాంగిల్స్ అన్ని సైజ్ వైజ్ ఇలా సెట్ చేసి కాటన్లో పెట్టేశామన్నమాట. సో that పెళ్ళికి ముందు రోజు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి సైజ్ తీసేసి ఇలా ఈజీగా ఇవ్వచ్చు, హడావిడి లేకుండా. సో మా పెద్దమ్మ, మా పిన్ని అండ్ మా అత్తయ్య వాళ్ళు హెల్ప్ చేశారు హెల్ప్ చేయడానికి. ఇంకా అందరం కలిసి ఇలా సెట్ చేసి మొత్తం మీద ఇలా పెట్టేసాం కాటన్లో ప్యాక్ చేసి. అండ్ కొన్ని పెట్టుబోతల శారీస్ కూడా ఉండే, ఆ శారీస్ కూడా కవర్లో పెట్టి ప్యాక్ చేసేసి నేమ్స్ రాసి పెట్టాను. సో డే అంత ఇదే అయిపోయింది. ఇంకా నాకు దాహం వేస్తుంది అంటే మా అన్నయ్య మా తమ్ముడు ఉండి ఇంటి ముందు చెరుకు పాలు వచ్చాయి, ఇంకా చెరుకు పాలు తీసుకున్నారు. ఇంకా అవి తాగేసి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంకా మా పిన్ని, మా పెద్దమ్మ, నేను మళ్ళీ కొన్ని శారీస్ తీసుకునేది ఉందని స్టార్ట్ అయిపోయాం.